రాజ్కుమార్, బ్రష్లు ఇవ్వాలనా?
బ్రష్ చేయాలి.
స్పాంజ్ అది చాలా, ఇంకోటి ఇయ్యనా బ్రష్?
సార్ ఇక ఇప్పుడు సార్ రావాలి.
ఇగో రాజ్కుమార్, ఇప్పుడు పైపు కడుగు.
నేను కడిగేది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. ఇంతకుముందు నేను వన్ మినిట్ షార్ట్స్లో మా పైన ట్యాంక్ కడిగించినప్పుడు ఈ రాజ్ కుమార్ వీడియో అయితే నేను అంటే ట్యాంకులు కడుగుతారని మామూలుగా పెట్టాను. ట్యాంక్ కడిగేది మాత్రం పైకి వెళ్ళలేదు, నేను వీడియో తీయలేదు, అప్పుడు పెట్టలేదు. ఇప్పుడు కింద సంప్ కడిగిస్తున్నాము, అందుకని మీరు కూడా చూస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే
బ్రష్లు ఇవ్వాలనా ఇప్పుడే? రాజ్కుమార్, బ్రష్లు ఇవ్వాలనా?
బ్రష్ చేయాలి.
అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా రాజకుమార్ ట్యాంక్ ఎలా కడిగారో మీరు కూడా చూడండి.
స్పాంజ్ అది చాలా, ఇంకోటి ఇయ్యనా బ్రష్?
కావాలంటే సెల్ నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, తప్పకుండా రాజకుమార్ని సంప్రదించండి.
సార్ ఇక ఇప్పుడు సార్ రావాలి.
అట్లా
ట్యాంక్ క్లీన్ చేయడానికి కావాల్సిన బ్రష్, స్పాంజ్ రాజకుమారే తెచ్చుకుంటాడు.
అది ఊపాపైనా
ఓన్లీ మనం సర్ఫు వాటర్ ఇస్తే సరిపోతుంది, ఇంకా ఏమి ఇవ్వనవసరం లేదు.
కొంచెం పక్కకుంటే ఇది.
లాస్ట్లో మనకి బ్లీచింగ్ పౌడర్ కావాలంటే అది కూడా తెచ్చి పెట్టుకుంటే లాస్ట్లో గోడలకు చల్లి వెళ్తారు. గోడలకు ఏమైనా పాకురు ఉంటే బ్లీచింగ్ పౌడర్ వేసి కూడా కడుగుతారు నీట్గా. మాకేం లేదు కాబట్టి ఊరికే సర్ఫ్ ఇస్తే సర్ఫ్తోనే కడిగి వెళ్ళారు.
నన్ను కొంచెం నువ్వు నీ తలకాయ ఇటు రానియకు. చెప్పండి, ఇది ఊసి వచ్చినా కడము.
లాస్ట్కి వచ్చినాయిగా. నీకు పెద్ద క్లాత్ ఇస్తే ఒకటేసారి ఇట్లా ముంచి రాదా అట్లా?
మస్తు రాదు, అసలుకే రాదు, వండు రాదు.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ నుండి చేస్తున్నావు ఇట్లా? ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నావు ఈ పని?
ఇదా ఇది ఫైవ్ మంత్స్ ఒకసారి క్లీన్ చేయించుకోవాలి.
ఇది కాదు, నువ్వు క్లీన్ చేసుడు ఎప్పుడు నేర్చుకున్నావు అంటున్నా.
నేనా టూ ఇయర్స్ అవుతుంది.
ఆ?
Two years నేను నేర్చుకొని చేయబట్టి టూ ఇయర్స్.
two ఇయర్సా? ఎవరు నేర్పిండ్రు?
నేనే నేర్చుకున్నా. ఎవరు అవసరం
మ్మ్హ. మరి అంతకుముందు ఏం చేసేది?
మేడం?
అంతకుముందు ఏం చేసేది?
అంతకుముందు నెట్వర్క్లో జాబ్ చేసిన.
నెట్వర్క్లోనా?
మట్టి ఉంటుంది సార్.
పోయి చెట్టుకు పోయి మొత్తం
ఇక్కడ లోపల మోటార్కి ఫుట్బాల్ ఉంది కదా, దానికి ఒక జాలి కట్టిద్దామని మా హస్బెండ్ అయితే ఈ జాలి అయితే చూసి పక్కన పెట్టారు. దానికి కట్టడానికి ఒక ప్లాస్టిక్ వైర్ కూడా చూసి పెట్టారు.
స్పాంజ్ అయితేనే వస్తుందా?
మొత్తం స్పాంజే.
చూస్తున్నారు కదా లోపల ఎంత మట్టి ఉందో. ఈ మట్టి అంతా మనకు ఎలా వస్తుందంటే అక్కడక్కడ నల్ల పైప్ లైన్లు లీకేజ్ అవుతాయి కదా, అప్పుడు మట్టి లోపలికి వెళ్ళి మన వాటర్తో ఈ సంపులోకి మట్టి వస్తుందన్నమాట వండు. అందుకనే మనం అప్పుడప్పుడు ట్యాంక్ ఇలా క్లీన్ చేయించుకోవాలి. అప్పుడే మనకు వాటర్ ఫ్రెష్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి మట్టి అంతా పోయి సిమెంట్ కనిపిస్తుంది, ఎంత తెల్లగా ఉందో.
నీళ్ళు పోయే దగ్గర మగ్గు పెట్టు.
మోటార్ తుప్పు పట్టిందా? కలర్ వేయాలన్నా మరి దానికి?
కలర్ అయ్యేది మేడం. ఆ మోటార్ ఖరాబ్ లోపలికి వెళ్తుంది, వాటి తిరగదు మళ్ళీ మోటార్.
కొట్టు, నీళ్ళు కొట్టు.
ఎలా
చూసారు కదా రాజకుమారు ఎలా కడుగుతున్నారో. నీళ్ళన్నీ తీసిన తర్వాత ఇంకా నేను సర్ఫ్ ఇచ్చాను. సర్ఫు స్పాంజ్ పైన కొంచెం రాసుకొని గోడలకి మొత్తం రుద్ది చాలా బాగా నీట్గా కడిగారు. ఇంకా నాకు నచ్చింది కాబట్టి ఎవరికైనా అవసరం ఉంటే పిలుస్తారన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. లాస్ట్లో చూడండి, మొత్తం క్లీన్ అయిపోయింది, తెల్లగా అయిపోయింది. ఇంకా పురుగులు పాకురు ఏమన్నా ఉంటే లాస్ట్లో బ్లీచింగ్ పౌడర్ చల్లి వెళ్తారట. మాకు పురుగులు లేవు, ఇంకా పాకురు కూడా రాలేదు, అందుకనే మేము బ్లీచింగ్ పౌడర్ ఏమో చల్లలేదన్నమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు పైన బిల్డింగ్ పైన ఒక సింటెక్స్ ట్యాంక్ ఇంకా సిమెంట్ ట్యాంక్ రెండు ఉన్నాయి, అవైతే కడిగిచ్చాము. అప్పుడు నేను పైకి వెళ్ళలేదు కాబట్టి వీడియో తీయలేదు. ఇది కింద కాబట్టి మీరందరూ చూస్తారన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా మూతలు ఉంటే పాకురు రాదండి. ఏ ట్యాంకులకైనా మూతలు పెట్టుకోవాలి పైన కూడా, అప్పుడే మనకు పాకురు రాకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడ చూడండి, మాకు కొంచెమే ప్లేస్ ఉంటుంది. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం, అందుకనే ఇక్కడ పెట్టుకున్నాను నేను. ఎక్కువ సిలోన్ బచ్చలి ఉంటుందండి, అవి తొందరగా పెరుగుతాయి. మనం ఎటన్నా ఊరికి వెళ్ళినప్పుడు కూడా వాటర్ పోయకుండా ఉంటాయి.
వేరే బకెట్ వేరే బకెట్
ఏందట
వేరే బకెట్ అటి నీళ్ళదా?
ఖాళీ బకెట్ నీళ్ళు అంతే కదా సార్.
చాలా
తెల్లగా అయిందా చుట్టూ?
మా ఇంటి ముందైతే కాంపౌండ్ వాల్ బయట జాలి లోపల ఇంకా మునగ చెట్లు, పూల చెట్టు, జామ చెట్టు, నిమ్మ చెట్టు, మామిడి చెట్టు ఇవన్నీ పెట్టుకున్నానండి. కాకపోతే అవి రోడ్ కాబట్టి మాకేవి అందవు. అన్నీ పిల్లలే తెంపుకుంటారు. జామకాయలు, నిమ్మకాయలు ఎవరో ఒకరు తింటారులే అని ఊరుకున్నాను. ఇంకా మనకి చెట్లు అంటే ఇష్టం ఉన్నప్పుడు తప్పకుండా పెట్టుకోవాలి. మనకు కూడా ప్రాణవాయువు అందుతుంది, ఆక్సిజన్ వస్తుంది కదా చెట్ల నుండి. ఇంకా మన ఇంటికి కూడా అందంగా ఉంటాయి. ఈ ఎల్లో పూలైతే పూసిన తర్వాత నాలుగు రోజుల వరకు వాడిపోవు. ఇది షో చెట్టు అన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తెచ్చుకున్నాను. ఇక్కడ చూడండి, కాకర తీగ కూడా పెట్టాను, కాకపోతే కాయలేం రాలేదు. చూడండి, సంపు అయితే ఇలా ఉంది. ఫస్ట్ చూసారు కదా, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది తేడా మీరే గమనించండి. నాకైతే రాజకుమార్ కడిగే పద్ధతి నచ్చింది, అందుకనే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళకి కూడా మనం ఉపాధి కల్పించినట్టుగా ఉంటుంది కదా అని ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో సెల్ నెంబర్ ఇస్తాను, తప్పకుండా రాజ్ కుమార్కి కాల్ చేయండి. మీ ఇంటిపైన ఉన్న ట్యాంకులు, సంపులు అన్నీ నీట్గా కడిగి పెడతాడు. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం చూస్తూ ఉండండి. తప్పకుండా మంచి మంచి వీడియోలు మీకోసం అప్లోడ్ చేస్తాను. చూడండి, ఇక్కడ సిలోన్ బచ్చలి టబ్లో పెరిగింది. ఇదేమో మునగ చెట్టు పెయింట్ బకెట్లో పెట్టాను. ఇక్కడ మామిడి చెట్టు ఏమో ఫిల్టర్ డబ్బాలో పెట్టాను. ఇంకా ఇక్కడ మీకు కనిపిస్తుందేమో నల్లేరు. నల్లేరు కూడా కాళ్ళ నొప్పులకి మంచిదంటారు, పచ్చడి చేసుకొని తినొచ్చు. ఇక్కడ టైర్లల్లో సిలోన్ బచ్చలి పెట్టాను. మా కార్ టైర్లు అవి పడేయలేక అలా పెట్టాను. ఇదేమో పుచ్చకాయ చెట్టు మొలిచింది. నల్లేరు అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ చిన్న చిన్న బాక్స్లలో కూడా సిలోన్ బచ్చలి పెట్టాను చూడండి.
అంతా ఒక దగ్గర అది.
అవి ఈజీగా పెంచుకోవచ్చు ఎవరైనా.
నీ వెనకకు లేదా? వెనకకు
రెండు మూడు మొక్కలుంటే చాలు, మళ్ళీ అవి తుంచి పక్కన పెట్టేస్తే అవే మళ్ళీ చెట్లు
ఇసుక లేదా?
ఇసుక లేదు సార్,
లేదు లేదు,
వస్తాయి మనకు.
అంత పోయిందా?
అంత లేదు, ఒట్టిదే అంత చెప్తాను వింటలేదు.
ఈ తడి దాని కింద డబ్బా పెట్టరాదు ఇక నీళ్ళు పోకుండా.
ఇక డబ్బు ఎక్కడ అన్ని పైకి ఎత్తాయి.
ఇక డబ్బు ఎందుకు, అయిపోయింది.
ఏ లేదు, ఇంత కూడా ఇసుక లేదు.
ఈ పైప్ అంతా ఏం లేదు కానీ మళ్ళీ ఏదన్నా అయితే మళ్ళీ ఇబ్బంది.
నీళ్ళల్లో పడుతుంది మళ్ళా.
చాలు. ఇక ఇది రాజకుమార్, ఇది దాన్ని కట్టి ఇది కొంచెం జాగ్రత్త, అది దాని మీద బరువు పడదు నీకు ఫుట్బాల్కు. అది అది కట్టి ఇది ఇది వైర్ కట్టు.
తీసి
అంటే ఇగో జాలి.
కడిగి అది కడిగి
ఇంతే అయితే ఒకసారి కడుగుతుంది.
ఇవన్నీ అవసరమే లేదు ఇగో.
చూపెట్టు చూపెట్టు. ఏం లేదుగా మట్టి ఇచ్చే ప్లాస్టిక్దే అది.
ఫుట్బాల్కి లోపల జాలి ఉంది కానీ ఎందుకైనా మంచిదని మేము పైనుండి ఇంకొక జాలి కట్టమని ఇచ్చాము రాజ్కుమార్కి. ఆ జాలి పెట్టి ఇంకా దారంతో కట్టి పెట్టాడు. ముందు జాగ్రత్త ఉంటే ఎవరికైనా మంచిదే కదా, అందుకనే మేమైతే ఈ ఫుట్బాల్కి ఆ జాలి పెట్టి అలా ప్లాస్టిక్ వైర్తో తాడైతే కట్టి పెట్టాము. ఇంకా మట్టి ఏదైనా ఉంటే లోపలికి వెళ్ళకుండా ఉంటుంది, చెత్త చెదరం కూడా వెళ్ళదు. అందుకనే ఇలా కట్టమని ఇచ్చాము. రాజ్కుమార్ కూడా కట్టి పెట్టాడు. ఈ సంపులోకి తప్పకుండా మూత అయితే పెట్టాలి, సూర్యరశ్మి సోకకుండా. ఎండ తగిలితే పాకురు వస్తుంది. అలాగే ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఇంత పెద్ద ట్యాంక్ ఉన్నప్పుడు కంపల్సరీ మూతలైతే వెంటనే పెట్టుకోవాలి. ఎందుకంటే పిల్లలు అందులో పడే ప్రమాదం ఉంది. మనం ఇంట్లో పని చేసుకుంటూ ఉంటాము, చిన్నపిల్లలు వాళ్ళు ఎక్కడ తిరిగేది మనకు తెలియదు కదా. అలా పడిపోయిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. చూడండి, అయిపోయింది. రాజకుమారు ఎలా ఎక్కుతున్నాడో ట్యాంక్ పైకి చూడండి. ఇంకా ట్యాంక్ కడగడం అయిపోయింది. ఇంకా మూత పెట్టకుండా కొంచెంసేపు ఆరబెట్టుకోండి అని చెప్పాడు. అందుకనే మూత పక్కకు పెట్టాము. ఇంకా రాజ్కుమార్తో మాట్లాడుతూ మా సార్ అయితే డబ్బులు ఫోన్పే చేశారు. ఇప్పుడు మనకు అందరికీ ఈజీగా అయిపోయింది కదా, ఫోన్పే గూగుల్ పే ఉన్నది కాబట్టి సెల్ ఉంటే సరిపోతుంది మనకు. చూడండి, ఇప్పుడు ట్యాంక్ కడిగిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మూత ఉన్నది చూడండి, దీనిపైనుండి కారు వెళ్ళినా కానీ ఏం కాదని ఇది తీసుకొచ్చాము. అదేం కాలే కానీ సిమెంట్ అయితే క్రాక్ వచ్చింది. అందుకనే ఇంకా దాని మీదకి తీయకుండా ఇలా వెనుకకే పెట్టేశాము మేమైతే కారు. ఎందుకంటే మళ్ళీ సిమెంట్ పగిలిపోయిందనుకోండి అదొక పని, మూత కూడా పగిలిపోయిందనుకోండి మళ్ళీ తీసుకురావాలి. ఎందుకైనా మంచిదని మేమైతే వెనుకకే పెట్టేశాము. ఎంత గట్టిగా ఉన్నా కూడా కారు చాలా బరువు ఉంటుంది కదా, అందుకనే మేము ఆ మూత పైనకి తీసుకురాకుండా వెనుకకే పెట్టేశాము. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. తప్పకుండా చూస్తూ ఉండండి. ఉంటా మరి.